Hi friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పిల్లలకి స్పెషల్ అనే చెప్పాలి. పిల్లలకి మ్యాగీ అంటే చాలా ఇష్టం కదా, చాలా ఇష్టంగా తింటారు. సో ఆ మ్యాగీనే కొంచెం వెరైటీగా చేద్దాము. మ్యాగీ అంటే మ్యాగీ కాదు, మ్యాగీతో మనం ఈరోజు ఆమ్లెట్ వేసుకుందాం, ఓకేనా? ఈరోజు మనం పిల్లలకి ఎంతో ఇష్టంగా తినే మ్యాగీ ఆమ్లెట్ అయితే వేద్దాము. దానికోసం నేను 2 మ్యాగీ ప్యాకెట్స్ తీసుకున్నాను. అలాగే 2 eggs, onion, carrot, tomato and పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, పుదీనా కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఓకేనా? ఇప్పుడు మనం ఈ మ్యాగీ ఆమ్లెట్ ఎలా చేయాలో చూసేద్దామా మరి. ఫస్ట్ మనము ఈ ఆనియన్ అండ్ టమాటో, క్యారెట్, పచ్చిమిర్చి ఇవి వండి ఇవి మనం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకుందాం ఫస్ట్, ఓకేనా? చాలా చాలా బాగుంటుంది. వీడియో మొత్తం చూసి మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి మ్యాగీ అంటేనే చాలా ఇష్టం. అలాంటిది మ్యాగీతో ఆమ్లెట్ వేసినామంటే ఇంకా సూపర్గా తింటారు, ఓకేనా? ఇప్పుడు అస్సలు లేట్ చేయకుండా మనము ఈ మ్యాగీ ఆమ్లెట్ ఎలా చేయాలో చూసేద్దాం మరి, ఓకేనా? నేనైతే అన్నీ కోసి పెట్టేసుకున్నాను. మ్యాగీ ఆమ్లెట్ కోసం నేను ఆనియన్స్, క్యారెట్, కొత్తిమీర, టమాటో, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం, ఓకేనా? చూడండి, మ్యాగీ ప్యాకెట్స్ కట్ చేసుకుని ఇలా విడివిడిగా తీసుకోండి. అలాగని ఇప్పుడు మనం స్టవ్ మీద వాటర్ పెట్టుకుందాము. చూడండి, నేను మ్యాగీ కోసం స్టవ్ మీద అయితే వాటర్ పెట్టేసుకున్నాను. సో మనం 2 ప్యాకెట్స్ తీసుకున్నాం కాబట్టి 2 ప్యాకెట్స్లో మనకి ఇలాంటివి 2 ప్యాకెట్స్ ఇస్తారు కదా. సో ఒక ప్యాకెట్ని వాటర్లో వేసేద్దాము. నేను ఓన్లీ ఒక ప్యాకెట్ వేస్తున్నాను. ఒక్క ప్యాకెట్ వేసుకున్నాను నేను, ఇంకొక ప్యాకెట్ తర్వాత వేసుకుందాం, ఓకేనా? ఒక్కసారి ఇలా కలిపేసుకుని ఈ వాటర్ అనేది కొంచెం వేడెక్కనిద్దాం, ఓకేనా? చూడండి, ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం మ్యాగీని వేసేసుకుందాము. చూడండి, ఇలా మ్యాగీ మొత్తం వేసేసుకుని మనము దీన్ని ఒక 70% ఉడికించుకోవాలి. మొత్తం ఉడికించుకోకూడదు, ఒక 70 to 80% ఉడికించుకుంటే సరిపోద్ది, ఓకేనా? మరీ ఎక్కువగా ఉడికించుకుంటే చీడిపోయినట్టు అయిపోద్ది, ఓకేనా? దీన్ని మనం ఒక 70% ఉడికించుకుందాం. చూడండి, మనకి మ్యాగీ ఉడికిందో లేదో చూసేటప్పుడు ఇలాంటి ఫోర్క్ యూజ్ చేయండి, గరిటె అసలు వద్దు. గరిటె పెడితే మనకి మ్యాగీ అనేది ఇరిగిపోతుంది, ఓకేనా? చూసారా, మనకి మ్యాగీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని వాటర్ అంతా వడకెట్టేసుకుందాము. చూసారా, ఇలా ఉడికితే సరిపోద్ది మనకి, ఓకేనా? ఇప్పుడు మనం మ్యాగీ అన్నది వడబోసుకుందాము.
ఇలా వడబోసేసుకుని పైన కూల్ వాటర్ వేయండి. ఏంటంటే కూల్ వాటర్ వేయడం వల్ల ఏమవుతుందంటే అది ఉడకడం ఆగిపోతుంది. ఓకేనా? ఇలా కూల్ వాటర్ కూడా వేసేస్తే మనకి ఉడకడం ఆగిపోతుంది. ఓకేనా? ఇలా నీళ్ళన్నీ వారిపోయిన తర్వాత వేరొక ప్లేట్లో తీసుకోండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నేను 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. సో ఇప్పుడు ఫస్ట్ మనము ఆనియన్స్ వేపుకుందాము. అలాగే క్యారెట్ కూడా వేసేసుకుందాము. క్యారెట్, పచ్చిమిర్చి ఇవి మనం స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము టమాటా, కొత్తిమీర కూడా వేసేసుకుందాము. ఇవి కూడా బాగా వేపేసుకుందాం. అన్నీ బాగా ఏగాలి మనకి. ఇందులో మనం ఇంకా క్యాప్సికమ్ వేసుకోవచ్చు, బీన్స్ కూడా వేసుకోవచ్చు కావాలంటే. ఓకేనా? మనకి క్యారెట్ కూడా బాగా ఏగాలి. చూడండి, అన్నీ బాగా ఏగిపోయాయి మనకి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. ఓకే, స్టవ్ ఆపేసుకున్నాను నేను. మనకి ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా చల్లారిపోవాలి. ఓకేనా? బాగా చల్లారిపోయిన తర్వాత మిగతా ప్రాసెస్ కంటిన్యూ చేద్దాం. ఫస్ట్ దీన్ని చల్లార్చుకుందాం. ఓకేనా? నేను ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. ఇందులో ఈ 2 గుడ్లు మనం ఇందులో పగలగొట్టుకుని వేసుకుందాము. చూడండి, ఎగ్స్ వేసుకున్నాను నేను. ఇప్పుడు వీటిని బాగా బీట్ చేసుకుందాము. ఫస్ట్ ఇవి బాగా బీట్ చేసుకోవాలి. ఇది ఒక 5 నిమిషాలు 10 నిమిషాల పాటు ఇలా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా వేపు పెట్టుకున్నాం కదా ఆనియన్స్, క్యారెట్ అవి, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ బాగా కలపండి. బాగా కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు ఇందులో మనం మసాలా పౌడర్స్ వేసుకుందాము. ఇప్పుడు మనం ముందు మ్యాగీ ప్యాకెట్లో ఒక ప్యాకెట్ వేసుకున్నాం కదా, ఇంకో ప్యాకెట్ కూడా ఇందులో వేసేసుకుందాము. అలాగే కొంచెం కారం కూడా వేసుకుందాము. అలాగే మనకి టేస్ట్ తగినంత సాల్ట్, ఒక అర స్పూన్ ధనియా జీలకర్ర పౌడర్ అండ్ ఒక అర స్పూన్ గరం మసాలా వేసుకుందాము. వేసేసుకుని బాగా కలిపేసుకుందాము. ఇవి కూడా బాగా కలిసిపోవాలి వీటిల్లో. ఇలా బాగా కలిపేసుకుందాము. చూడండి, అంతా బాగా కలిపేసుకున్నాను నేను. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న మ్యాగీని వేసుకుందాము. మ్యాగీని వేసుకుని బాగా కలిపేసుకోవాలి. మొత్తం మ్యాగీకి కరెక్ట్గా అంతా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి మొత్తం. చూడండి, ఇలా అంతా మిక్స్ అయ్యేటట్టు మొత్తం ఈ కలుపుకోవడం అంతా ఎలాంటి ఫోర్క్తోనే కలుపుకోవాలి, గంట అస్సలు పెట్టొద్దు, ఓకేనా? ఇలా బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకున్నప్పుడు మనం ఆమ్లెట్ వేసుకోవడానికి ప్యాన్ పెట్టుకుందాం, ఓకేనా? చిన్న ఆమ్లెట్ కోసం ఇలా ఎడల్పుగా ఉన్న ప్యాన్ అయితే పెట్టుకోండి, ఓకేనా? నేను ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంచెం ఆయిల్ హీటెక్కిన తర్వాత మనం ఈ మిశ్రమాన్ని వేసుకుందాం. ఆయిల్ అయితే హీటెక్కింది. నేను ఇప్పుడు ఈ మిశ్రమాన్ని 2 ఆమ్లెట్ల కింద వేసుకుందాం అనుకుంటున్నాను. సో గంటతో కొంచెం కొంచెం వేసుకుందాము. చూడండి, ఇలా ప్యాన్ అంతా ఇలా సపరేట్ చేసుకుని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకుని రెండు వైపులా మనం బాగా కాల్చుకోవాలి, ఓకేనా? నేను ఇంకో ఆమ్లెట్ వేసుకుంటాను. 2 ఆమ్లెట్లకు వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టి మనం రెండు వైపులా బాగా కాల్చుకుందాం, ఓకేనా? చూడండి, ఇప్పుడు దీన్ని మనం నెమ్మదిగా రెండో వైపు తిప్పుకుందాము. వావ్, సూపర్ కదా, భలే వచ్చిందర్రా. రెండో వైపు కూడా మనం ఈ విధంగానే కాల్చుకుని తీసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం ఆమ్లెట్ని తీసేసుకుందాము, ఓకేనా? మనకు ఆమ్లెట్ అనేది రెడీ అయిపోయింది. చూసారా, రెడీ అయిపోయింది. వావ్, సూపర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం దీన్ని వేరే ప్లేట్లో తీసుకుందాము. వావ్, సూపర్ కదా. సేమ్ ఇది కూడా అట్లానే వేసేసుకుందాము. చూడండి, రెండో ఆమ్లెట్ కూడా వేసేసుకున్నాను. సేమ్ ఇది కూడా మనం ఈ విధంగానే రెండు వైపులా బాగా కాల్చుకుందాం, ఓకేనా? చూడండి, ఇది కూడా నేను రెండో వైపు తిప్పేసుకున్నాను. ఇది కూడా కాలిన తర్వాత తీసేసుకుందాం, ఓకేనా? ఈ ఆమ్లెట్ కూడా మనకి రెడీ అయిపోయింది. సో దీన్ని కూడా మనం పక్క తీసి పెట్టేసుకుందాం, ఓకేనా? చూడండి, ఫైనల్లీ మనకి మ్యాగీ ఆమ్లెట్ అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూసారా, చాలా బాగా వచ్చింది.
తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఎంతో టేస్టీగా పిల్లలు బాగా ఇష్టపడే maggie egg omelette ready, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. టేస్టీ టేస్టీగా ఎంతో రుచిగా ఉండే Maggi egg omelette ready. Thank you for watching.